హలో యోగా కార్యక్రమానికి ఆల్ ఇండియా కళారంగ అధ్యక్షుడు అన్నమయ్య జిల్లా సుధీర్ సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మల్లికార్జున్ గారు ఆల్ ఇండియా కళారంగము కళావిధులు వేదికపైకి రావాలిగా కోరుతున్నాము. లక్ష్మీరమణ భాగవతార్ గారు ముఖ్యోపాధ్యాయులు సప్తగిరి శాಲೆ ರವರು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕಾಗಿ ಕೋರ್ತಾ ಇದ್ದೀವಿ. H N Srinath all India Kalaranga వీళ్ళు కూడా వేదికకి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎస్ఎల్ఎన్ ట్రేడర్స్ మాలికులు నరసింహారెడ్డి వసుడ్య వాళ్ళు కూడా వేదిక రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మంజునాథ్ ఏజెన్సీ మంజునాథ్ గారు గౌన్పల్లి వాళ్ళు కూడా వేదిక రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మల్ల మల్ల వాళ్ళు దయచేసి అందరూ కూడా వేదిక రావాలని
పిలిచే వాళ్ళతో వచ్చేస్తారు. మళ్ళీ పంపించేస్తాడు, నలుగురు పంపిస్తాం. పిల్లలు అందరి పేర్లు రేపు మళ్ళీ లేట్ అవుతుంది.
దయచేసి పేర్లు పిలిచిన కళావిధులందరూ కూడాను వేదిక రావాలని కోరుకుంటున్నాము. రాండి సార్, సుధీర్ సాహిబ్లో కూర్చోండి. మల్లికార్జున్ గారు రండి. లక్ష్మీరమణ భాగవతార్ గారు ముఖ్యోపాధ్యాయులు.
పేర్లు పిలిచే వచ్చేది లేట్ అవుతుంది, నలుగున్నర పెట్టి.
మల్లంట మల్ల మల్ల పో పో పోనపా. వాళ్ళకి కిరు సన్మానం ముఖాంతరంగా వాళ్ళని అభినందిస్తాము. ఎస్ఎల్ఎన్ ట్రేడర్స్ నరసింహారెడ్డి గారు, మంజునాథ్ ఏజెన్సీ మంజునాథ్ గారు గౌన్పల్లి, లక్ష్మీరమణ భాగవతార్ సాహిబ్లు ముఖ్యోపాధ్యాయులు. అదే అదేవిధంగా డ్రామా మాస్టర్ నవరస నాయక నట శ్రీనివాస్ గారు, శంకర్ శంకర్ గారు బైపల్లి హార్మోనిస్టు, చండూరు మహేషన్ గారు తపలిస్ట్ గారు దయచేసి స్టేజ్కి రావాలా. సోలెక్స్ మురళీమోహన్ గారు దయచేసి స్టేజ్కి రండి మురళీమోహన్ గారు. అదేవిధంగా మంజునాథ్ రెడ్డి డ్రామా సీన్ మాలికలు దొడ్డబొమ్మనల్లి మంజునాథ్ రెడ్డి గారు. సారీ ఇట్లే రండి.
ಮಂಜುನಾಥ್ ರೆಡ್ಡಿ ದೊಡ್ಡಬೊಮ್ಮನಹಳ್ಳಿ.
పేరు చెప్పేయి నువ్వు, డాక్టర్ వాళ్ళు అందరూ అందరూ రాని
అదేవిధంగా
చెప్పే అందరూ మళ్ళీ ఇంకా నువ్వు.
H V Rajagopal Bengaluru bag works ಮಾಲೀಕರು ಗೌನ್ಪಲ್ಲಿ ರವರು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕಾಗಿದೆ. ಡಾಕ್ಟರ್ ಜಿ ನರಸಿಂಹಮೂರ್ತಿ ರವರು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕಾಗಿದೆ. ಅದೇ ವಿಧವಾಗಿ ಗೇಟ್ ಶ್ರೀನಿವಾಸಣ್ಣ ಸೀನಣ್ಣಗಾರು ವೇದಿಕೆಗೆ ಬರಬೇಕಾಗಿದೆ. ಶಂಕರಪ್ಪ ಬಿಲ್ಡಿಂಗ್ ಕಾಂಟ್ರಾಕ್ಟರ್ ಗೌನ್ಪಲ್ಲಿ ವೇದಿಕೆಗೆ రావాలా. మళ్ళీ కార్పెంటర్ గౌన్పల్లి వాళ్ళు కూడా వేదిక రావాలా. అదేవిధంగా చిల్లారపల్లి వెంకటరమణారెడ్డి కళావిధులు వాళ్ళకు కూడా వేదిక రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రెస్ రవణప్ప అడవి బైరిగానపల్లి వాళ్ళకు కూడా వేదిక రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శ్రీనాథ్ కొండగానపల్లి, శ్రీనాథ్ కొండగానపల్లి కళావిధులు వీళ్ళు కూడా వేదిక రావాలని కోరుకుంటున్నాము. వెంకటరమణ కీలుకుదురే గౌన్పల్లి. ಒಂದು ಫೋಟೋ ತೆಗೀರಿ ಸರ್, ತೆಗೆದ್ಬಿಡಿ ತೆಗೆದ್ಬಿಡಿ. ಸ್ಥಳಾವಕಾಶ ಇರುವುದು ಕಡಿಮೆ ಇರುವುದರಿಂದ. సురేంద్ర గారు వాళ్ళు కూడా స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాము. బిల్ కలెక్టర్ కృష్ణప్ప గారు స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాము. నాగేష్ తబలా పూర్ణపల్లి వాళ్ళు కూడా స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాము. కళాభిమానులకు అందరికీ ధన్యవాదాలు. దయచేసి శివకుమార్ గారు తబలిస్ట్ శివకుమార్ స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాము.
శివకుమార్
ಬನ್ನಿ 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 ಸರ್, ಬನ್ನಿ. ಡಾಕ್ಟರ್ ಅವರು ಎಚ್ ವಿ ರಾಜಗೋಪಾಲ್ ಅವರು ಬನ್ನಿ ಸರ್, ಬನ್ನಿ ಸರ್. ಸೀನಣ್ಣ ಅವರು ಬನ್ನಿ ಬನ್ನಿ ಬನ್ನಿ, రాండి రాండి రాండి. వీళ్ళంతా గొప్ప కళావిధులు, కళా పోషకులు, కళాభిమానులు. జోరుగా ఒకసారి చప్పట్లు కొడదామా? ఆహా, స్టేజ్కి అందము.
ಹಂಗೆ ಹಾಕ್ಬಿಡಿ, ಹಂಗೆ ಹಾಕ್ಬಿಡಿ. ఎవరు ఆడ చాలా ఉందో లేదో మళ్ళీ అవమానం చేయొద్దునా, అవమానం చేయొద్దు.
సార్ని రెండు మాటలు మాట్లాడు.
సుధీర్ సార్ గారిని ఈ కార్యక్రమం గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటున్నాం. సైబర్ సెంటర్ హరి స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాం సార్. నారాయణప్ప గారు మంచి కళావిధులు, రాండి సార్. సార్ ఒకే ఒక రెండు మాటలు మాట్లాడండి.
Thank you sir.
Sir ఇక్కడ వచ్చండి చెప్తా సార్, రెండు మాటలు మాట్లాడండి.
ముందుగా కర్ణాటక రాష్ట్రంలోని ఈ గౌన్పల్లి తాలూకులో గౌన్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఇంత భారీ ప్రదర్శనకు విచ్చేసిన కళాకారులందరికీ, కళాభిమానులకి, కళా పోషకులందరికీ కూడా ఆల్ ఇండియా కళారంగం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను దాదాపుగా సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చాను గౌనుపల్లి. ఆ రోజున ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా కొంతమంది పరిచయం అయ్యారు. వారితో పాటు ఇక్కడ ఉన్న కళాకారులంతా కూడా పరిచయం అయ్యి కళాకారులకి, కళా పోషకులకి ఏదైనా సహాయ సహకారాలు కానీ, కళాకారులకంటూ ఒక గుర్తింపు ఉండాలని కానీ, లాక్డౌన్లో కళాకారులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి ఈ గౌనుపల్లి తాలూకాలో ఒక చిన్న మీటింగ్ మన దేవాలయం దగ్గర ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ లోకల్ కళాకారులందరూ చాలా చక్కగా సహకరించి ఎంతో ఉత్సాహంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. దానికి ముఖ్య కారకులు ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎన్ శ్రీనాథ్ గారు కర్ణాటకలో మాకు ముందుగా పరిచయం అయి ఇక్కడున్న కళాకారులందరినీ కూడా ఏకం చేయటానికి ఆయన ముఖ్య పాత్ర పోషించారు. ఆయన్ని పరిచయం చేసిన మాకు మదనపల్లి నగిరిమడి ప్రసాద్ గురువు గారు, వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే మొదటిసారిగా నేను ఈ ఊరు, ఈ గ్రామానికి వచ్చినప్పుడు మాకు కొంచెం అవమానమే ఎదురైంది. అయినా వాటన్నింటినీ సరిచే సరిచేసాం. ఎట్లాంటి అవమానం అంటే అది అవమానం ఏం కాదు. వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు గతంలో ఉన్న సంఘాల గురించి, మా సంఘం గురించి. నేను ఆ రోజే చెప్పాను, సార్ ఇది సంఘం కాదు, ఆల్ ఇండియా కళారంగం అనేది కళాకారులకు సంబంధించి ఒక దిక్సూచి లాంటిదని ఆ రోజు చెప్పాను. ఈ రోజు కూడా అదే మాట చెప్తున్నాము. ఆల్ ఇండియా కళారంగం అనేది కళాకారుల సంక్షేమ సంఘం కాదండి, కళాకారులకి దారి చూపించే దిక్సూచి. అదే దారితో ఈ రోజున ప్రభుత్వంతో పోరాడి కర్ణాటకలో కళాకారులకి గుర్తింపు కార్డులు తీసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ సంవత్సరం క్రితం జరగనప్పుడు ఎవరికి తెలియదు ప్రభుత్వం నుంచి ఒక గుర్తింపు కార్డు కళాకారుడికి కావాలని కానీ, దానివల్ల మనకు ప్రయోజనాలు ఉంటాయని కానీ ఇక్కడ ఈ ప్రజలకి తెలియలే. మేము వచ్చిన తర్వాత ఇక్కడున్న సీనప్ప గారు కానీ, రాము గారు కానీ, వెంకట్ గారు కానీ, ఇంకా చాలామంది ఇక్కడ మన డాక్టర్ గారు ఉన్నారు. అదో డాక్టర్ గారు కూడా ఆ రోజు మీటింగ్కి వచ్చారు. ఇలా చెప్పినప్పుడు ఇది జరుగుతుందా అని చాలామంది ఆశ్చర్యపడ్డారు. కానీ మేము కర్ణాటకలోని బెంగళూరుకి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం నుంచి ఒక ఉత్తర్వు వచ్చేలాగా చేసి కళాకారులందరికీ ఇప్పుడు గుర్తింపు కార్డులు తీసుకురావడానికి ఆల్ ఇండియా కళారంగం ఇక్కడ చాలా దోహదపడింది. అందులోనూ మన ఇండియా స్థాయిలో మొట్టమొదటిగా ఆల్ ఇండియా కళారంగానికి ఆఫీసు స్థాపించింది కూడా ఈ గౌనుపల్లి అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. అంత ఐకమత్యంగా ఉండి కళాకారులు ఇక్కడ పోరాడారు కాబట్టి వాళ్ళకి ఈ రోజున ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డులు వచ్చినాయి. ఈ గుర్తింపు కార్డులు వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి మనం ఏమేమి రాబట్టుకోవాలనేది త్వరలో మనందరం కలిసి ప్రభుత్వాన్ని అడుగుదాం. మనకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా మనందరం తీర్చుకోవటానికి మీ అందరూ కలిసికట్టుగా ఉండటమే మీరు చేయవలసిన పని. ఇది మీటింగ్ కాదు కాబట్టి ఇంతటితో నేను ముగిస్తున్నాను. నాటకాన్ని ఆశాంతం చూసి ఈ నాటకంలో ఉన్నటువంటి కళాకారుల్ని, ఇక్కడ టెక్నీషియన్స్ని, ఈ స్టేజీకి సంబంధించిన వాళ్ళందరినీ మీరు దీవించి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్తున్నా?
వద్దు.
మీ ఇద్దరు పేర్లు చెప్పండి.
ಬೇಡ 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 ಬೇಡ.
ఈ నాటకం ఈ నాటకం సాయం చేయండి. వాళ్ళ ఇద్దరు పేర్లు చెప్పండి.
ఈ నాటకంలో ముఖ్యంగా కావాల్సింది మనకి వివరణ ఇచ్చేవాళ్ళే కావాలా. ఈ వివరణ ఎక్కడ పోయినా మన స్నేహితుడు రోర్స్ వెంకటరమణప్ప గారు చాలా బాగా వర్ణిస్తారు కాబట్టి వాళ్ళకి మన బృందం తరపున అభినందిస్తున్నాము.
గొప్ప కళాకారులు. అలాగే ప్రెస్ రమణప్ప గారు మన డ్రామాకి చాలా సహకారం నీడినారు. వాళ్ళకు కూడా మన బృందం తరపున ఈ పుష్పమాలిక అర్పిస్తున్నాము. ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అన్ని రకాల దానిలకు ఈ బృందం తరపున అభినందిస్తున్నాము.
ಕೊನೆಯದಾಗಿ ಪೊಲೀಸ್ ಇಲಾಖೆ, ಬೆಸ್ಕಾಂ ಇಲಾಖೆಯವರಿಗೂ ಸಹ ಪ್ರತ್ಯಕ್ಷವಾಗಿ ಪರೋಕ್ಷವಾಗಿ ಅಭಿನಂದನೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸುತ್ತಾ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಮುಗಿಸಿ ಡ್ರಾಮಾ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಮುಂದುವರಿಸೋಣ. ಏನು ಸರ್? అమర్ గారు సార్ దయచేసి రండి, స్టేజ్కి రండి. బిర్యానీ బిర్యానీ ఒకే ఒక నిమిషంలో క్షమించల్లా, మంచి కళావిధులు, హార్మోనియము డ్రామా కలావిధులు, అందుకని దయచేసి పోండి బా, పో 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 దా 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 ఇందా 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 ఇందా. జోరుగా చప్పట్లు కొట్టే ముఖాంతరంగా అభినందిస్తాము. డ్రామాని ఇంకా కార్యక్రమాన్ని ముందు వరిస్తారు కాబట్టి కొంచెం తడమైంది. కళాకారులందరూ క్షమించాల, కళావిధులందరూ కూడాను డ్రామాని ఇంకేమి కార్యక్రమాన్ని ముందు వరిస్తారు. Reddappa K, Reddappa K, okay okay.